అభి అయితే రోషిని దగ్గరకు వచ్చి రోషినిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. అసలు నువ్వు ఎవరు, మా లైఫ్లోకి ఎందుకు వచ్చావు, నువ్వు మా అబ్బాయిని పట్టుకొని ఎందుకు అలా పీడించుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రోషిని అయితే అసలు నేను అనవలసిన మాటలు నువ్వు అంటున్నావేంటి, అసలు నువ్వు నా ఫోటో చూపించి బాబీకి తన తల్లినని ఎలా చెప్పావు, నువ్వు చేసిన తప్పు మానేసి నన్ను తప్పుడుగా మాట్లాడతావేంటి, నా వైపు తప్పు ఉన్నట్టు వేలెత్తి చూపిస్తావేంటి అని చెప్పి రోషిని అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే అవును నేను చేసింది తప్పే, బాబీకి తన అమ్మ గురించి చెప్పలేక ఎవరో ఒక ఫోటో చూపించి నీ ఫోటో చూపించి నేను నిన్ను అమ్మగా చెప్పడం నా తప్పే, కానీ నువ్వు ఇలా సొంత తల్లిలా తనని చూసుకుంటుంటే నేనేం చేయగలను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రోషిని అయితే అవును మరి నాకు పెళ్ళవకుండానే ఎంత పెద్ద కొడుకున్నాడంటే నేను నా బంధువుల దగ్గర ఎలా తలెత్తుకోగలను, వాళ్ళు నన్ను ఏమంటారు, వీడు నాకు కన్న కొడుకు కాకపోయినా వీడు నన్ను అమ్మ అమ్మ అంటుంటే నేను ఎలా తట్టుకోగలను చెప్పు అని చెప్పి రోషిని అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఇలా అంటూ ఉంటాడు, సరే జరిగిందేదో జరిగింది, నేను తప్పు చేశాను కాదన్ను, ఇప్పుడు నేను ఒక పని చెప్తాను చేస్తావా అని చెప్పి అంటాడు. అది వినగానే రోషిని ఏంటి అది చెప్పు అని చెప్పి అంటుంది. అది విని అభి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు బాబీకి తన సొంత తల్లివి కాదని నువ్వే నీ నోటితోనే చెప్పావంటే బాబీ నమ్మేస్తాడు, దయచేసి నువ్వు బాబీకి ఆ మాట చెప్పు అని చెప్పి అంటాడు. అది వినగానే రోషిని అయితే ఏంటి బాబీ ఇప్పుడు నన్ను తన తల్లిలా ఎంతో బాగా ఆరాధిస్తున్నాడు, తన తల్లిలా చూసుకుంటున్నాడు, అలాంటిది ఇప్పుడు నేను నిజం చెప్పానంటే బాబీ ఏమైపోతాడో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి రోషిని అభితో అంటుంది. అది విని అభి అయితే షాక్ అవుతాడు. Please subscribe our channel.